Yoga వినియోగ ఉపయోగ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పడుకుని వేసే ఆసనాల్లో ఉత్తాన పదనాసనం గురించి తెలుసుకుందామండి. రెండు కాళ్ళు పైకి ఎత్తి చేసేదే ఈ ఆసనం, అందుకే దీని పేరు ఉత్తాన పాదాసనం. ఈ ఆసనం వేసేటప్పుడు ముందుగా నేల మీద కాళ్ళు చాపి సమాంతరంగా పడుకోవాలి. చేతులను నేలపై ఉంచాలి. శ్వాస పీల్చుకుంటూ రెండు కాళ్ళు వంచకుండా రెండు అడుగులు పైకి లేపాలి. వీలైనంతసేపు ఈ స్థితిలో ఉంచాలి. మరలా యథాస్థితికి రావాలి. నాలుగు సార్లు ఇలాగ చేయాలి. రెండు కాళ్ళు పైకి ఎత్తి వేసేది ఆసనం, అందుకే దీని పేరు ఉత్తాన పదనాసనం. చూసారుగా, ఇదండి ఉత్తాన పదనాసనం గురించి. ఇలా వేసుకోవడం వల్ల వచ్చే ఉపయోగాల వివరాల్లోకి వెళ్తే ఉదార కండరాలకు వ్యాయామం కలుగుతుంది, జీర్ణక్రియ వ్యవస్థ శుభ్రపడుతుంది, లావు తగ్గిస్తుంది, నడుము నొప్పి, తొడ నొప్పి తగ్గుతాయి, కడుపులో క్రిముల వల్ల కలిగే బాధను తగ్గిస్తుంది, శరీరం దృఢపడి యవ్వనవంతులుగా రూపొందుతారు, ఆరంభంలో ఉండే మొలలు తగ్గిస్తుంది. ఇవండి ఉత్తాన పదాసనంలో ఉపయోగాలు. ఇంకెందుకు ఆలస్యం, సాధన చేసుకోండి, ఆసనం వేసుకోండి. శుభం.